చెప్పండి మీరు ఏం చేశారు ఏం చెప్పారు చెప్పండి రవి చెప్పండి మీరు రవి ఐబంపళ్ళ మీరు రోలే బాబు నా తమ్ముడు నా పేరు రవియా ఐబంప రవియా చెప్పండి కాదు నా పేరేండి అదే రవి చెప్పండి మీరు మొత్తం జరుగుతున్న మీరు ఏం చెప్పే మీరు ఏం మీరు ఏం అడుగుతున్నారు మొత్తం ఇష్యూస్ samajh మీరు ఏం చెప్తారు ఇപ്പുറోర్కింది గాడలేదు మొత్తం పైరసీ చేశారని చెప్తున్నారు దదా నాలుగు సంవత్సరాలుగా మీరు ఏం చేశారు మీరు రోల్ ఏంటి చెప్పండి అసలు మిమ్మల్ని పోలీసులు arrange చేశారు మీరు ఏం చెప్పదలచుకున్నారు కోట్లా మాట్లాడారు చెప్పండి అంటే రవి మీరు ఇప్పటివరకు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కూడా మీరు పెద్ద ఎత్తున డబ్బులు కూడా పెట్టాలని తెలుస్తున్నాయి ఈ బెట్టింగ్ యాప్లో మీ రోల్ ఏంటి మీకు ఎవరు చెప్పారు రవి చెప్పండి మీరు ఎవరు చెప్పారు అంటే సినిమా పైరస్లో మీ రోల్ ఏంటి రవి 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 చెప్పండి మీరు ఇప్పటివరకు మాట్లాడలేరు మాట్లాడి చెప్పండి రవి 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 మీరు ఇప్పటికే మాట్లాడలేరు రవి రవి మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారా రవి ఒక్కసారి మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి రవి ఇప్పటివరకు మీకు అవకాశం లేదు మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటే చెప్పండి చెప్పండి ఇది కరెక్ట్ టైం ప్లేస్ కాదు ఈ బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేసిన ఎవరు చెప్పారు మీకు పోలీస్ చెప్తున్నారు మీరు బెట్టింగ్ పోలీస్ పోలీస్ చెప్తే అయిపోతుందా ఐబొమ్మ దాంట్లో మీరు సైట్ పోలీస్ పోలీస్ చెప్పారు అంటున్నారు బెట్టింగ్ బక్స్ ఉన్నాయి కదా ఐబొమ్మ బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా ఐబొమ్మ సైట్ లో ఐబొమ్మ సైట్ లో బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా బెట్టింగ్ ని ప్రమోట్ చేయడానికి ఐబొమ్మ సైట్ లో బాక్స్ ఉన్నాయి సార్ ఐబొమ్మ రాదు అంటున్నారు మీ దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయి ఓకే మీద రే ప్రూఫ్స్ లేకుండా మాట్లాడకూడదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐబొమ్మ నాదే అని మీరు అంటున్నారు ఓకే సో మీద ఐబొమ్మ నాదే అని చెప్పడం సార్ ఎవరిది ఐబొమ్మ నా ఫోన్ ఏనను మీ రోల్ ఏంటి ఐబొమ్మ అరే సార్ బోల్డ్ సార్ సార్ బోల్ రే చెప్పండి రవి చెప్పండి మీరు ఐబొమ్మ నా మీ రోల్ ఏంటి అరే